తెలంగాణలో సామాజిక వ్యవస్థ దురాచారాలు. మనం ఈ టాపిక్ నుంచి తెలంగాణ సమాజంలో నిరక్షరాస్యత మరియు చాలామంది ప్రజలు పేదరికంలో ఉండటం మూలంగా వారి హక్కులను కోల్పోయి దోపిడీ గురవుతారన్నమాట. మరి ఈ దోపిడీ ఎక్కువగా నిమ్న వర్గాలే బలైనవి అనమాట. మరి ఈ ఏ విధంగా దోపిడీ జరిగిందని చూసినట్టయితే మనకి వెట్టి, బఘేలా, బెఘారి మరియు నిరక్షరాస్యత, బాల్య వివాహాలు, బహుభార్యత్వం, వరకట్నం, కన్యాశుల్కం, ఆడపాప, పరదా, జోగిని మరియు పడుపు వృత్తి మొదలైన దురాచారాలలో కొనసాగింది. సో ఈ విధంగా తెలంగాణలో ప్రధానంగా ఉన్న దురాచారం ఏంటంటే వెట్టి అన్నమాట. అంటే వెట్టి అనగా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఉచితంగా చేసే పనులనే వెట్టి అంటారనమాట. దీనికి ఎక్కువగా బలైన వర్గం తెలంగాణలో ఎవరంటే హరిజనులు, అంటే మాదిగలు. మరి హరిజనులు అంటే హరిజనులు ఏ విధంగా ఎవరి దగ్గర ఎక్కువగా పనిచేసేటోళ్ళు అంటే తెలంగాణలో పటేల్, పట్వారి, మాలి పటేల్, కరణం, దేశ్ముఖ్ ఇళ్లలో పనిచేయడం, ఈ దురాచారాలు అతి దారుణమైన అనమాట. మరి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆడపాప. బాలికలను భూస్వాముల ఇళ్లలోకి పనికి పంపడం, మరి భూస్వాముల కుమార్తెలకు పెళ్లి చేసేటప్పుడు మరి బానిసలుగా బాలికలను తమ కుమార్తెతో వారి అత్తారింట్లో పనిచేయడానికి పంపేవారు అనమాట. ఇక్కడ భూస్వాములు ఈ బాలికలను ఉంపుడు గత్తలుగా ఉపయోగించేవాళ్ళు. ఈ విధంగా వెట్టి విధానం తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని అట్టడుగు స్థాయికి దిగజార్చి బానిసత్వంలో నెట్టింది వెట్టి అన్నమాట. రైతాంగం నుండి వివిధ పన్నుల రూపంలో మరి వసూల రూపంలో మరి దౌర్జన్యాలు కొనసాగిస్తున్న భూస్వాములు, జాగీర్దారులు, దేశ్ముఖ్లు, పెద్ద పెద్ద భూస్వాములు కొనసాగిస్తున్న తమ అక్రమ నిర్బంధ వసూలు కొనసాగిస్తుండడం వల్ల ఇక్కడ తెలంగాణ సమాజం ఈ దురాఘాతాలకు వ్యతిరేకంగా 1946 నుండి 1951 వరకు తెలంగాణ సాయుధ పోరాటం కొనసాగించింది. మరి తెలంగాణ ప్రాంతంలో కొనసాగుతున్న ఈ సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభల ద్వారా ప్రజలలో అవగాహన కార్యక్రమాలను కొనసాగించారనమాట. వెట్టి నిర్మూలనకు ఆంధ్ర మహాసభ తీర్మానాలు చూసినట్టయితే మరి మొదటి ఆంధ్ర మహాసభ జోగిపేట 1930లో మరి ఈ వెట్టి గురించి 16వ తీర్మానంలో పేర్కొనడం జరుగుతుంది. మరి 6వ ఆంధ్ర మహాసభలో నిజామాబాద్ 1937లో కేవి రంగారెడ్డి ప్రతిపాదించిన 6వ తీర్మానం. మరి 9వ ఆంధ్ర మహాసభ తీర్మానంలో ధర్మవరం మరియు వరంగల్ 1942లో అధ్యక్షుడిగా మాదిరాజు రామకోటేశ్వరరావు ఈయన 9వ తీర్మానం ద్వారా వ్యక్తి చాకరీ నిర్మూలన అరికట్టాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఈ విధంగా మరి వెట్టి గురించి పేర్కొన్న ప్రముఖ గ్రంథాలు ఏందనేది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట. మరి అవి ఏంటంటే ఒకటి ఎంఎస్ రాజలింగం తన ఆత్మకథలో వెట్టి గురించి పేర్కొనడం జరిగింది. మరి ముఖ్యంగా రెండవది ఏంటంటే వట్టికోట అల్వారు స్వామి రచించిన ప్రజల మనిషి అనే తర్వాత గంగు అనే నవల, ఈ రెండింటిలో వట్టికోట అల్వారు స్వామి నవలలు అన్నమాట ఇవి. తర్వాత దాశరథి రంగాచార్య రచించిన చిల్లర దేవుళ్ళ గ్రంథంలోనూ కూడా వెట్టి గురించి పేర్కొనడం జరిగింది. మరి బొల్లమంత శివరామకృష్ణ మృత్యు నీడలలో కూడా వెట్టి చాకరి దృశ్యాలను వివరించడం జరిగిందనమాట. ఓకే, ఇక్కడ మరి వెట్టి నిర్మూలన కృషి చేసిన నిజాం ఎవరంటే మనకి ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఓకే, ఆయన్నే మనము ఏడవ నిజాం అసబ్జా, ఏడవ అసబ్జాగా పిలవడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి మీరు ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1923 మార్చి 20న వెట్టి చాకరిని రద్దు చేస్తూ పర్మానాన్ని జారీ చేస్తాడనమాట. మరి అంతకుముందు మనకి 1920 సంవత్సరంలోనే పర్మానా ఉన్నప్పటికీ దానిని సరిగా అమలు పరచలేదన్నమాట నిజాం. సో ఆ తర్వాత కాలంలో మరి హైదరాబాద్ స్టేటు భారతదేశంలో విలీనం, తర్వాత ఆ తర్వాత కాలంలో మరి ఆంధ్రప్రదేశ్ అవతరణ ఏర్పడడం, ఆ తర్వాత కాలంలో అంటే ఆంధ్రప్రదేశ్ అవతరణకు ముందు మనకి తర్వాత కాలంలో వచ్చిన తెలంగాణ సాయుధ పోరాటం ఏదైతుందో ఇది నక్సలైట్ ఉద్యమ ఫలితంగా వెట్టి చాకిరీ వ్యవస్థను నిలిపివేయబడింది అనమాట. ఓకే, సో ఈ విధంగా మరి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఏంటిదనేది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఆర్టికల్ 23 ఏం తెలియజేస్తుందంటే మనకి వెట్టి చాకిరీ నిషేధం అని చెప్తుంది. మరి ఆర్టికల్ 24 ఏం చెప్తుందంటే 14 సంవత్సరాల లోపు పిల్లలను పనిలో పెట్టుకోవడం అనేది నిషేధం అనమాట. మరి ఆర్టికల్ 21 ఏం చెప్తుందంటే జీవించే హక్కు గురించి తెలియజేస్తుంది. సో ఇక్కడ మరి 1976లో వెట్టి చాకిరీ వ్యవస్థ నిర్మూలన చట్టాన్ని 1975 అక్టోబర్ 24న రద్దు చేస్తారన్నమాట. 1976లో వెట్టి చాకిరీ వ్యవస్థ నిర్మూలన చట్టాన్ని తీసుకొస్తారన్నమాట. ఈ విధంగా మరి తెలంగాణలో ఈ వెట్టినది ఏ రూపాల్లో ఉందనేది మనం నేర్చుకోవాలి. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ బఘేలా అంటే రైతులపై విధించిన పన్నులను వారు తీర్చలేక భూస్వామికి దాసుడుగా బఘేలాగా మార్చడం అనమాట. తెలంగాణలో ఉమ్మడి నల్గొండ, వరంగల్ జిల్లాల్లో ఈ బఘేలా వ్యవస్థ అనేది అమల్లో ఉండేదన్నమాట. ఇంకొకటి ఏంటంటే బెఘారీ రూపం. ఆనాడు సమాజంలో గ్రామాలలో, నగరాలలో, పట్టణాలలో ఈ వ్యవస్థ ఉండేది, బెగారీ అనేది. ఈ బెగారీలు బలవంతంగా ఒక పైసా ఆదాయం లేకుండా శ్రమదోపిడికి గురయ్యారు అనమాట. మరి వారి గురించి ప్రభుత్వ అధికార వర్గాలు, మరి నవాబు ఇంతియాజ్ జంగ్ తన నివేదికలో బెగారీల యొక్క దుర్భర జీవితం గురించి వివరించడం జరిగిందనమాట. ఏడవ నిజాం ఏం చేస్తాడంటే 1911వ సంవత్సరంలో ఈ బెగారీ వ్యవస్థను నిర్మూలిస్తూ పర్మానాలు జారీ చేస్తాడనమాట. దీనివల్ల ఉపయోగం లేక, ఎలాంటి ఉపయోగం లేక తిరిగి 1922వ సంవత్సరంలో మరో పర్మానా జారీ చేయడం జరుగుతుంది.
మరి ఇది కూడా ఆనాటికి అమలు జరగలేదు సరిగా. సో మరి భారత రాజ్యాంగం తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మరి రాజ్యాంగం రక్షణ ఏ విధంగా కల్పించిందని చూసినట్టయితే మనకి ఆర్టికల్ 23 అనేది బానిసత్వం, వ్యభిచారం, మనుషుల అక్రమ రవాణా, బేగారు పద్ధతులు నిషేధించడం గురించి మనకి ఆర్టికల్ 23 తెలియజేస్తే, ఆర్టికల్ 24 ఏం తెలియజేస్తుందంటే 14 సంవత్సరాలలోపు పిల్లలు మరి బాల కార్మిక నిషేధం గురించి మనకి ఆర్టికల్ 24 తెలియజేస్తుంది అన్నమాట. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మరి మనకి కొన్ని పార్లమెంట్లో చేసుకున్న చట్టాలు ఏంటిదని చూసినట్లయితే మనకి కార్మికుల కనీస వేతనాల చట్టం 1948, మరి మనుషుల అక్రమ రవాణా నిషేధ చట్టం దీనిని 1956, మరి కనీస వేతనాల చట్టం 1976, మరి వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అనేది 1976లో మనకి చేయడం జరుగుతుంది. తర్వాత సమాన వేతనాల చట్టం 1976, మహిళల గౌరవ మర్యాదల రక్షణ చట్టం మనకి 1986, బాల కార్మిక నిషేధ చట్టం మనకి మరి 1986 అనమాట. ఈ విధంగా బాల కార్మిక హక్కుల కోసం మరి బాల కార్మికుల హక్కుల కోసం కమిషన్ల చట్టం మనకి 2005లో వస్తే మనకి నెక్స్ట్ బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 అనమాట. మరి లైంగిక హింస నుంచి పిల్లలను రక్షించే చట్టం 2012, దీన్నే పోక్సో చట్టం అంటాం. ఈ చట్టానికి గురైతే మరి మినిమం తక్కువలో తక్కువ మనకి 20 సంవత్సరాల వ్యవధి వరకు కఠిన కారాగార శిక్ష ఉంటుంది పోక్సో చట్టం. ఓకే, ఈ మధ్య కాలంలో మనకి కోర్ట్ అనే మూవీ తెలుగులో చాలా హిట్ సాధించింది. ఈ POCSO చట్టం ఆధారంగా వచ్చిన సినిమాని
Section 11 and 12 of POCSO Act.
తెలంగాణలో. సో నెక్స్ట్ పని ప్రదేశాలలో, కార్యాలయాల్లో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధం, నిషేధం మరియు పరిష్కారాల చట్టం 2012. సో ఇంకొకటి ఏంటంటే మనకి బాల్య వివాహాలు. ఈ బాల్య వివాహాలు చూసినట్టయితే మరి బాల్య వివాహాలు ఎక్కువగా ముస్లిం మరియు హిందూ కుటుంబాలలో ఎక్కువగా మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాజనసభ మరియు ఆర్య సమాజం ఇలాంటి సంస్థలన్నీ కూడా పోరాటం చేస్తాయన్నమాట. సో అవి క్రిస్టియన్ మిషనరీలు కూడా ఈ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తాయన్నమాట, ప్రజల్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తాయన్నమాట. మరి వీటి ఫలితమే 1891లో age of consent of act వచ్చిందనమాట బ్రిటిష్ పరిపాలనా కాలంలో. సో మరి ఈ బాల్య వివాహాలకు రాజ్యాంగ రక్షణలు చట్టాలు ఏ విధంగా కల్పించడం చూసినట్లయితే మనకి ఒకటి శారదా చట్టం లేదా దీన్నే బాల్య వివాహ నిరోధక చట్టం అంటాం. ఇది 1929లో తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ బాల్య వివాహాల నిరోధక చట్టం ఇది 1952లో తీసుకొస్తే మరి నెక్స్ట్ ప్రత్యేక వివాహ చట్టం అనేది 1954లో వచ్చిందనమాట. ఇక్కడ అస్పృశ్యత నిషేధ చట్టం 1955, సో వరకట్న నిషేధ చట్టం 1961, ప్రసూతి రక్షణ చట్టం 1961. మరొక చట్టం ఏంటంటే గృహహింస నిరోధక చట్టం 2005, బాల్య వివాహాల నిషేధ చట్టం 2006.
సో ఇంకొక అంశం ఏంటంటే మనకి తెలంగాణలో ఉన్న దురాచారాల్లో వితంతు వివాహాలు. హిందూ మతంలో ఎక్కువగా వితంతువులు ఉండేవారు. మరి నిజాం రాజ్యంలో వితంతువుల సంఖ్య కూడా ఎక్కువే అనమాట. 1856లో వితంతు పునర్వివాహ చట్టం చేస్తారనమాట. సో నిజాం రాజ్యంలో దివాన్గా నియమించబడ్డ మొదటి సాలార్జంగ్ కూడా మరి ఈయన వితంతు వివాహాన్ని చేసుకున్న గొప్ప వ్యక్తి ఎవరంటే మొదటి సాలార్జంగ్ అనమాట. మీర్ తురబ్ అలీ ఖాన్ అంటాం మనం తన్ని. అంటే వితంతు వివాహానికి సంబంధించిన కొన్ని చట్టాలు. సతీ నిషేధ చట్టం మనకి 1829, మరి వితంతు పునర్వివాహ చట్టం 1850, మరి హిందూ వివాహ చట్టం 1955, మనకి ప్రత్యేక వివాహ చట్టం 1872, బాల్య వివాహ నిషేధ చట్టం 2006. సో మరి ఇంకా తెలంగాణలో ఉన్న దురాచారాలు చూసినట్టయితే మనకి బహుభార్యత్వం, వరకట్నం, కన్యాశుల్కం, ఆడపాప, పడుపు వృత్తి, పరద, ఇవన్నీ కూడా తెలంగాణలో మనకి కనిపించే దురాచారాలు అన్నమాట. సో ఇవన్నీ కూడా తెలంగాణలో మరి ఆనాడు నిజాం పరిపాలన కాలం నుంచి అంతకుముందు కూడా మరి తర్వాత మనకి హైదరాబాదు రాజ్యం ఏర్పడే వరకు తెలంగాణలో కొనసాగిన దురాచార వ్యవస్థ అంతా కూడా మనము ఇవన్నీ కూడా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాలి.